Tenth class first chapter rational numbers, వాస్తవ సంఖ్యలు. వన్ నుంచి పాజిటివ్ నెంబర్స్ అన్నీ, మైనస్ వన్ మైనస్ టూ ఇట్లాంటివన్నీ నెగిటివ్ నెంబర్స్ అంటాం. ఇప్పుడు జీరో ఇంక్లూడ్ అయితే వన్ నుంచి హోల్ నెంబర్స్ అంటాం. అన్ని పాజిటివ్ నెంబర్స్ అండ్ నెగిటివ్ నెంబర్స్ని ఇంటీజర్స్ అంటాం. ఇక్కడ డయాగ్రామ్ చూడొచ్చు. రియల్ నెంబర్స్ రియల్ నెంబర్స్లో ఇర్రేషనల్ నెంబర్స్ ఇవన్నీ రేషనల్ నెంబర్స్ కిందకి వస్తాయి. We can get the rational numbers integers, whole numbers, natural numbers. Real numbers అంటే వాస్తవ సంఖ్యలు, ఇర్రేషనల్ నెంబర్స్ కరణీయ సం సంఖ్యలు, హోల్ నెంబర్స్ పూర్ణాంకాలు, న్యాచురల్ నెంబర్స్ సహజ సంఖ్యలు, ఇంటీజర్స్ పూర్ణ సంఖ్యలు, రేషనల్ నెంబర్స్ అకరణీయ సంఖ్యలు. రేషనల్ నెంబర్స్ అకరణీయ సంఖ్యలు, ఇర్రేషనల్ నెంబర్స్ కరణీయ సంఖ్యలు. ఇవన్నీ పీ బై క్యూ ఫామ్లో ఉంటాయి. Rational numbers terminating numbers, non terminating numbers. Example rational నెంబర్స్కి ten by five is equals to two, end అయిపోతుంది ఇక్కడ. Non terminating numbers this will not end. Example ten by three, three point three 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 so on, and pi, root two. Composite numbers, product of power of primes. This is a composite number one six three eight double zero. దీన్ని ఎల్సిఎం చేయాలి. ఇక్కడ one six three eight double zero, two eight జా సిక్స్టీన్, టూ వన్ జా టూ నైన్ జా ఎయిటీన్, జీరో జీరో. ఇలా ఎల్సిఎం చేసిన తర్వాత మనకు వచ్చే ప్రైమ్ నెంబర్స్ని మల్టిప్లికేషన్, దీన్ని కాంపోజిట్ నెంబర్స్గా డివైడ్ చేయొచ్చు. ఎల్సిఎం అంటే కాసాగు, లీస్ట్ కామన్ మల్టిపుల్. హెచ్సిఎఫ్ గాసాబా, హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్. గనిష్ట సంఖ్య ఎల్సిఎం, కనిష్ట సంఖ్య. L C M of twelve eighteen, two into two into three, twelve L C M. Prime నెంబర్స్గా divide చేసుకోవాలి. Eighteen, two into three into three. Then L C M highest least common మల్టిపుల్ని two square three square, two square is four, three square nine, thirty six answer. H C F చూస్తే ట్వెల్వ్ ఎయిటీన్కి H C F, highest common factor here two, here one.
Two power of one into three power of one, two three జా సిక్స్. దీన్ని గాసాబు, కాసాగా, ఎల్సిఎం, హెచ్సిఎఫ్.